వైసీపీ ఓటమికి ప్రధాన కారణం ఈవీఎంలే అన్న అంశాన్ని ప్రజల్లోనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున తీసుకెళ్తుంది. సాక్షి మీడియా దీని మీద రెగ్యులర్గా కథనాలు కూడా రాస్తూ ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమిలో ఈవీఎంల పాత్ర ఎంత ఉంటే ఎంత మేర అన్నదైతే ఎవరూ నిర్ధారించలేరు. ఇప్పటికే ఈ వీవీప్యాట్లను కూడా దహనం చేశారు కాబట్టి ఇక నిర్ధారించడం, నిరూపించడం కూడా ఎవరి తరం అయ్యే పని కాదు. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా సరే అలా ఎందుకు అంత తొందరగా వీవీప్యాట్లను మీరు కాల్చివేశారు అంటూ ఈసీకి చివాట్లు పెట్టవచ్చేమో కానీ అంతకుమించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఇప్పటికిప్పుడు వచ్చే లాభం అయితే ఏమీ లేదు. నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమిలో ప్రధాన పాత్ర ఈవీఎంలదేనా? ఒక పార్టీ ఒక లైన్ తీసుకుంది కాబట్టి ఈవీఎంల పైన వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ స్థాయిలో ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ నిజంగానే వాళ్ళందరూ కూడా ఈవీఎంల కారణంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని నమ్ముతూ ఉన్నారా? గత ఐదేళ్ల పాలనలో jagan mohan reddy ఎక్కడా తప్పులు చేయలేదు, ఓడిపోయేంత తప్పులు అస్సలు చేయలేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలోని నాయకత్వం కూడా నమ్ముతూ ఉందా అన్నది ప్రధాన ప్రశ్న. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈవీఎంల కారణంగానే తాము ఓడిపోయాం అని పూర్తిగా నమ్మేస్తే లాభం ఏంటి, నష్టం ఏంటి అన్నది కూడా చూడాలి. లాభం అయితే ఒకటే, అతి తాత్కాలికం. jagan mohan reddy పాలన అద్భుతంగానే సాగింది, కానీ ఈ ఈవీఎంల ద్వారా Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయిపోయారు అని ycp cadre ఇంకా నమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రజలు నమ్మవచ్చు, అది కేవలం తాత్కాలికమే. కానీ ఈవీఎంల వల్లే మేము ఓడిపోయాం అన్న ప్రచారానికే పూర్తిగా నిలబడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తే దీర్ఘకాలికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొన్ని తీవ్రమైన నష్టాలు అయితే తప్పనిసరిగా ఉంటాయి. గత ఎన్నికల్లో ఈవీఎంలు అంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయాలంటే ఒక ప్రాంతీయ పార్టీ వల్ల కాదు, కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ సపోర్ట్ ఉండి తీరాలి, సపోర్ట్ చేసి ఉంటే. కాబట్టి మొన్నటి ఎన్నికల్లో టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఈవీఎంల ట్యాంపరింగ్ సాధ్యమైంది అన్నది ఒక వాదన. మరి రేపు వచ్చే ఎన్నికల్లో కూడా ఇరవై తొమ్మిదిలో కూడా టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి వస్తే ఇక అప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవదా? ఎందుకంటే అప్పుడు కూడా ఈవీఎంలను ట్యాంపర్ చేసుకోవచ్చు కదా. ఈ ప్రచారం, ఈ భావన జనాల్లోనికి వెళ్ళినా, కార్యకర్తల్లోనికి వెళ్ళినా ఫైట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా నిరు నిరుత్సాహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఏమో మళ్ళీ ఇంత ఫైట్ చేసినా, ఐదేళ్ళు చేసినా మళ్ళీ ఈవీఎంలు ట్యాంపర్ చేస్తారేమో అన్న అభిప్రాయం స్థిరపడితే పని చేయడానికి కూడా ఎవరూ ముందుకు రారు. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, మరీ ముఖ్యంగా ప్రజలు కావచ్చు, మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించారు, ఇది నిజం. ఓడించిన వాళ్ళంతా jagan mohan reddy మీద ఇప్పటికీ వందకు వంద శాతం ఇతను రాజకీయాల్లో ఉండకూడదు అన్న ఇదితో లేరు. jagan mohan reddy కొన్ని తప్పులు చేశారు, వాటిని సరిదిద్దాలన్న ఉద్దేశంతోనే ఓడించాం అన్నది ఒక అభిప్రాయం.
అవి గుర్తించకుండా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ మీడియా కావచ్చు, లేదు ఇవన్నీ కాదు, కేవలం ఈవీఎంల కారణంగానే మేము ఓడిపోయాం, గత ఐదేళ్ల పాలనలో మేము ఎక్కడ తప్పులు చేయలేదు, ప్రతి పాలసీని కరెక్టే అన్న వాదనకే నిలబడితే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత తప్పులు తెలుసుకుంటారు, గత ఐదేళ్లలో చేసిన తప్పులు చేయను అని ప్రజల ముందు ఒప్పుకుంటారు, ఆ తర్వాత మనం జనంలోనికి వెళ్ళొచ్చు, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల సానుకూలంగా ఉండవచ్చు అని భావిస్తున్న కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఇంకెవరూ కూడా వైసీపీకి దగ్గరయ్యే అవకాశం ఉండదు. ఇంకా వీళ్ళు ఇంకా మారలేదు, వీళ్ళు మారే అవకాశం కూడా లేదు, చాలా తప్పులు చేశారు, ఆ తప్పులు సరిదిద్దుకుంటారన్న ఉద్దేశంతో మేము ఓడిస్తే ఇప్పటికీ కూడా ఆ తప్పుల్ని తెలుసుకోకుండా ఈవీఎంల వల్లే ఓడిపోయాం అంటూ వాళ్ళకు వాళ్ళు ఆత్మవంచన చేసుకొని నిజ వాస్తవిక పరిస్థితుల్లోనికి వచ్చేందుకు వాళ్ళు సిద్ధంగా లేరు అన్న అభిప్రాయం ప్రజల్లో స్థిరపడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఉపయోగం అంటూ ఏమీ లేదు. కొందరు వాదన ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలమైన ఓటు బ్యాంకు ఉన్న వార్డుల్లో కూడా వైసీపీకి ఈసారి మెజారిటీ రాలేదు, చాలా తక్కువ ఓట్లు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గం వాళ్ళు ఉన్న ప్రాంతాల్లో కూడా వైసీపీకి మెజారిటీ రాలేదు, కార్యకర్తలు బలంగా ఉన్న ప్రాంతంలో కూడా ఓటు రాలేదు, ఇవన్నీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అతిపెద్ద విక్టిమ్ గ్రూప్గా మారిందే ఆయన సొంత సామాజిక వర్గం వాళ్ళు, చాలా వరకు నష్టపోయిందే ఆయన కార్యకర్తలు. కాబట్టి వాళ్ళంతా మాకు ఓట్లు వేయాలి కదా, రెడ్లున్న చోటల్లో మాకంతా కంప్లీట్గా వన్ సైడెడ్గా ఓటింగ్ పడి ఉండాలి కదా అంటే రెడ్లు ఏమి శాశ్వతంగా రాసి లేదు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా. మీరు వాళ్ళకి ఎలాంటి రెస్పెక్ట్ ఇచ్చారో వాళ్ళు ఎన్నికల్లో తిరిగి అలాంటి రెస్పెక్టే ఇచ్చారు. ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, తాము ఐదేళ్ళు అద్భుతమైన పాలన అందించాం, ఎక్కడా తప్పులు చేయలేదు అని భావిస్తూ ఉండవచ్చు. ఎవరి వాదన వాళ్ళది, వాళ్ళు పరిపాలన చేశారు కాబట్టి మేమంతా ప్రజల కోసమే పనిచేశామని వాళ్ళు అనుకుంటూ ఉండవచ్చు. కానీ ప్రజలకు నచ్చలేదు ఆ పాలన. ఎప్పుడైనా కానీ పాలన మనకు మనకు నచ్చితే సరిపోదు, ప్రజలకు నచ్చినప్పుడే మళ్ళీసారి గెలిపిస్తారు, రాజకీయంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి సింపుల్గా చేయాల్సిందేంటి? ఎస్, నిజంగానే ఆయన తప్పులు చేయలేదు అని జగన్మోహన్ రెడ్డి వందకు వంద శాతం నమ్ముతున్నారే అనుకుందాం. అయినప్పటికీ కూడా ప్రజలు ఓడించారు కాబట్టి చేయాల్సిన పని ఏంది? ఏ పార్టీ అయినా ఇంత స్థాయిలో ఓడిపోయిన తర్వాత ఎస్ మేము తెలుసో తెలియకో ఎక్కడో తప్పులు చేసి ఉంటాం, అందుకే ప్రజలు ఈ స్థాయిలో మమ్మల్ని ఓడించారు, కానీ మా తప్పులన్నీ మేము సరిదిద్దుకుంటాం, మళ్ళా ప్రజల మనసు గెలిచేలాగా పార్టీ విధానాల్ని రూపొందించుకుంటాం, మళ్ళీ ఒక అద్భుతమైన రాజకీయ పార్టీగా ప్రజల ముందుకు వెళ్తాం, మళ్ళీ అధికారం వస్తే ఈసారి అన్ని వర్గాలని సమన్యాయంతో అన్ని వర్గాల్ని సంతృప్తిపరిచేలా అన్ని విభాగాల్లోనూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేలాగా మేము పని చేస్తాం అన్న ఒక హామీని ఇచ్చి ఎస్, మేము తప్పులు చేసి ఉంటాం, అందుకే ఓడించారు, ఆ తప్పుల్ని మేము సరి చేసుకుంటాం, ఆ తప్పుల్ని గుర్తిస్తాం, గుర్తించాం అని ఒక మాట అని జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తే ఆ రోజు నుంచి పార్టీ క్యాడర్లో కావచ్చు, నాయకుల్లో కావచ్చు, మరీ ముఖ్యంగా ప్రజల్లో, ఎస్ వీళ్ళు తప్పులు ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తుంది, ఓడిపోవడం సహజం, రాజకీయ పార్టీలు అన్న తర్వాత తప్పులు చేయడం కూడా సహజం. అన్ని పార్టీలు తప్పులు చేస్తుంటాయి. తప్పులు చేయకపోతే ఒకే పార్టీ ఇరవై ముప్పై ఏళ్ళు అధికారంలో ఉండాలి కదా. తెలుగుదేశం పార్టీ కూడా ఓడిపోయింది, గెలిచింది. కానీ తెలుగుదేశం పార్టీ ఏం చేసింది? Chandrababu నాయుడుని అందరూ హేళన చేశారు, కానీ ఆయన ఏం చేశారు? ఎస్, మేము కొన్ని తప్పులు చేశామని అంగీకరించారు ఎన్నికలు అయిపోయిన కొద్ది రోజులకైనా. ఆ తర్వాత ముందుకు వెళ్ళారు. దానివల్ల ప్రజల్లో ఓకే తప్పులు తెలుసుకున్నారు, ఆ తప్పుల్ని సవరించుకొని మళ్ళీ మంచి పాలన ఇస్తున్నారు, ఇస్తామంటున్నారు అన్న ఒక నమ్మకం ఏర్పడిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చేయాల్సింది ఏంటంటే, లేదు నేను ఐదేళ్ళు ఎక్కడా తప్పు చేయలేదు, మా పాలసీలు అన్నీ కరెక్టే, మా Liquor policy కరెక్టే, మా వాలంటీర్ల వ్యవస్థ కరెక్టే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కరెక్టే, ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకోవడము కరెక్టే, ప్రతి పాలసీ కూడా కరెక్టే, ఈవీఎంల వల్లే ఓడిపోయాం అని అంటే ఇంకా ప్రజలు ఏమనుకుంటారు అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వస్తే ఆ పాత పాలసీలన్నీ మళ్ళీ నెత్తిన రుద్దుతారేమో అన్న అభిప్రాయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా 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 నష్టాన్ని చవి చూడాల్సి ఉంటుంది. గమనిస్తే కొద్ది రోజుల్లోనే ఇంత ఓటమి వచ్చిన తర్వాత కొంతమంది నాయకులు తప్పనిసరిగా గోడలు దూకే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా చూడండి ఇదే ఆరోపణ జగన్మోహన్ రెడ్డి మీద చేస్తారు. ఎన్నికల్లో ఓడిపోవడం గెలవడం అన్నది సహజం. ఐదేళ్లలో చాలా తప్పులు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఓడిపోయిన తర్వాత అయినా వాటన్నింటిని సమీక్షించుకొని తప్పులు సరిదిద్దుకుంటారని మేము ఎదురు చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఎక్కడా కూడా అలాంటిది కనిపించడం లేదు. ఆయన మారే ఉద్దేశం ఉన్నట్టుగా లేదు. ఇప్పటికీ ఒక భ్రమలోనే ఉన్నారు. ఆయన చుట్టూ ఉన్న వ్యక్తులు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డిని భ్రమల్లోనే ఉంచుతూ ఉన్నారు. అసలు తప్పులు చేయలేదు మనము, కేవలం ఈవీఎంల వల్లే ఓడిపోయామంటూ నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ పార్టీ మారే ఉద్దేశం, ఆ పార్టీ విధానాలు మారే అవకాశం, జగన్మోహన్ రెడ్డి మారే సూచనలు కనిపించలేదు. కాబట్టి ఇక మేము తప్పనిసరిగా బయటకు వచ్చేస్తున్నామని కూడా చెప్తారు. అప్పుడు ప్రజలు కూడా నమ్మే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత పెద్ద ఓటమి వచ్చిన తర్వాత కూడా ఎస్ ఇదిగో ఇక్కడ పలానా చోట మేము తప్పు చేశాం అని పార్టీ నాయకత్వం ఇప్పటికీ అంగీకరించడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడా అంగీకరించలేదు ఒక్క తప్పు చేశామని. బహుశా పార్టీ నాయకత్వానికి ఇగో అడ్డు వస్తున్నట్టుగా ఉంది. ఆ ఇగో చాలా ప్రమాదం రాజకీయ పార్టీలకి. ప్రజల దగ్గర ఈగోలకు వెళ్తే రాజకీయ పార్టీలు చాలా పెద్ద పెద్ద మూల్యాలే చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ చేయాల్సింది ఏంటి, ఇక ఈవీఎంలతో అయ్యే పని ఏం లేదు. ఊరికే ఒక ప్రచారం చేసుకోవడానికి ఇది ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుందే కానీ ఇక దీన్ని ఎవరు చేయలేరు. వీవీప్యాట్లను కాల్ చేశారు, ఈవీఎంలో డేటాని అరేంజ్ చేసేసారు. ఇంకేం సుప్రీంకోర్టుకు కాదు ఇంకెక్కడికి వెళ్ళినా ఏమీ చేసేది లేదు. లేదు ఈవీఎంల వల్లే ఓడిపోయారంటే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా వాళ్ళు ముగ్గురు కలిసి వస్తే మళ్ళీ అదే అదే ఫలితం రిపీట్ అవుతుందా? అప్పుడు అలాంటి అలాంటి అభిప్రాయం బలపడితే కార్యకర్తలు కావచ్చు, ప్రజల్లో కావచ్చు, వైసీపీకి మంచి జరుగుతుందా? లేదు. కాబట్టి నిజమేంది, అసలు నిజం ఏంటంటే వైసీపీలో క్షేత్రస్థాయిలో స్థాయిలో పనిచేసిన ప్రతి ఒక్కరికి తెలుసు, jagan mohan reddy మీద ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున ప్రజల్లో అన్ని వర్గాల్లో వ్యతిరేకత మొదలైంది అన్నది బాగా తెలుసు. ఎమ్మెల్సీ ఎన్నికలు బ్యాలెట్ పేపర్ మీదే జరిగాయి. ఆ ఎన్నికల్లో కూడా భారీ మెజారిటీలతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిచారు. అప్పుడైనా కూడా అది ఒక ఇండికేషన్. అప్పుడేమి ఈవీఎంలో జరగలేదు ఎమ్మెల్సీ ఎలక్షన్లు, బ్యాలెట్ పేపర్ మీదే జరిగాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓట్లు వేసిన వారిలో నిరుద్యోగులు, ఉద్యోగులు అంటారు, కానీ ఆ నిరుద్యోగుల్లో ఉద్యోగుల్లో అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని సెక్షన్ వాళ్ళు ఉంటారు. అదొక ప్రతిబింబం లాంటిది. ఆ రోజు రిలీజ్ కాలేదు, వాళ్ళంతా మా ఓటర్లు కాదు అని తప్పించుకున్నారు. అసలైన ఫలితం కూడా దాదాపు అలాగే వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే jagan mohan reddy కావచ్చు, ఆ పార్టీ పెద్దలు కావచ్చు, ఫస్ట్ మేము తప్పు కొన్ని తప్పులు చేశాం, సరే మీ మనస్సాక్షికి మేము తప్పులు చేయలేదు, మేమంతా అద్భుతంగా చేశామని మీకు మీరు అనుకోవచ్చు, పార్టీ నాయకత్వాలు ఎవరైనా కానీ. అది కాదు, ప్రజలు ఓడించారు కాబట్టి ఎస్ మేము ఎక్కడో తప్పులు చేశాం, వాటిని సమీక్షించుకుంటాం, మళ్ళీ వాటన్నింటినీ సరిదిద్దుకొని మీ ముందుకు వస్తామని చెప్తే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కొంచెం కూల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మేము చేసిందే కరెక్ట్, మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పాలసీలు చేస్తాం, కేవలం ఈసారి ఈవీఎంల వల్ల ఓడిపోయాం అన్న ఒక ఇంప్రెషన్ ఇస్తే మాత్రం ప్రజలు ఏమాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యే అవకాశం ఉండదు. కాబట్టి ఈ ఈవీఎంల గోల ఇవన్నీ మానేసి ఫస్ట్ ఎక్కడ తప్పులు జరిగాయని నిజాయితీ ఒప్పుకొని నెక్స్ట్ ఏం చేయబోతున్నాం, ఎలా చేయబోతున్నాం, ఎలా ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం పైన పోరాటం చేయబోతున్నాం అనే దాని మీద ఫోకస్ పెట్టాలి. కానీ ఈవీఎంల వల్ల అయితే, ఆ ప్రచారం వల్ల అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం తప్ప లాభం లేదు.